హాయ్ హలో అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇదైతే శనివారం రోజు బ్లాగ్ అండి. ఇక్కడైతే ఇంకా ఈ చిక్కుడుకాయలు అయితే పెట్టాను, పొయ్యి మీద ఉడకబెడుతున్నాను. ఇంకో పక్క నీళ్ళు అన్నం అయితే పెట్టేశానండి. టైం వచ్చేసి 6:45 అవుతుంది. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అవుతూ ఉంది. ఇవాళ అయితే లేట్ అయిపోయిందండి మా అమ్మాయికి. లేపుతుంటే అసలు లేగట్లేదు, ఒక నిమిషం ఒక్క నిమిషం అనుకుంటా. తనకైతే 7:30కే బస్సు వచ్చింది. మొత్తం హడావుడి రెడీ అవుతూ ఉంది. ఇక్కడ మా అబ్బాయి అయితే లేచి చదువుకుంటున్నాడు. రోజు కూడా ఇంకా ఇంట్లో పొద్దున ఒక గంట సాయంత్రం గంట చదువుకుంటాడండి. ఇంకా తనకైతే ట్యూషన్కి ఏం పంపించలేదు కాబట్టి ఇంకా పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట అయితే చదువుకొని రాసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడైతే నేను బాక్స్లోకి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసానండి. ఉడకబెట్టేసి తాలింపేసాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను, చాలా బాగా వచ్చింది చిక్కుడుకాయ. ఇప్పుడు ఇక్కడ టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా మా అమ్మాయి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా మా అబ్బాయి చదువుకొని ఇంకా నీళ్ళు పెట్టాను పొయ్యి మీద తను స్నానం చేయటానికి. ఇంకా స్నానం చేసి టిఫిన్ అయితే తెచ్చుకొని తింటున్నాడండి. మా అబ్బాయి యూనిఫామ్ ఉతకటం మర్చిపోయాను, అప్పటికప్పుడు మిషన్లో వేసి హడావుడి అయిపోయింది మొత్తం. ఇంకా నిన్న మొన్న అనుకుంటా మా అమ్మాయి హడావుడి, యూనిఫామ్ వేయటం మర్చిపోయాను. మళ్ళీ వాళ్ళ మా అబ్బాయిది గుర్తుండట్లేదు, వేద్దాంలే అనుకుని మర్చిపోయాను. ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని అంట్లన్నీ తోమేసుకున్నానండి. పొయ్యి కాడ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఆటో ఆయన వచ్చి నుంచున్నాడు. ఇంకా హడావుడిగా వెళ్ళాల్సి వచ్చింది మా అబ్బాయి. ఇదైతే సాయంత్రం పూట అండి. ఇంకా సాయంత్రం అయితే 5ంటికి అలా వస్తాడు మా అబ్బాయి. ఇంకా వాళ్ళకైతే 4:30కే స్కూలు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అదే 5 అయింది టైం అయితే. ఇంకా క్యారెట్ అయితే జ్యూస్ చేద్దామనేసి ఇంకా మా అబ్బాయి ఏమో నేను చేస్తా నేను చేస్తా అని చెప్తున్నాడు. ఇంకా తనే చెక్కు చేసి ఇంకా తనే అయితే జ్యూస్ అయితే వేస్తున్నాడండి. ఇంకా వాళ్ళకు ఒక ఆటలాగా ఉంది ఇది జ్యూస్ వేయటం కూడా, ఎందుకంటే ఇలా పెట్టి మిషన్లో ఇలా వస్తుంది కదా, అది ఒక ఆటలాగా అనిపిస్తుంది. ఇంకా నేనే వేస్తానని చెప్పి వేస్తున్నాడు. చిన్నపిల్లలైనా వేయొచ్చండి జ్యూసు, అంటే మా అబ్బాయి అంత వయసు ఉన్నోళ్ళు. చూసారు కదా ఎంత బాగా ప్యూర్గా వచ్చింది. ఇంకా మేమైతే ఒక అరకిలో క్యారెట్ వేసుకొని ఒక బీట్రూట్లో సగం అయితే వేసుకున్నాను. మంచిగా ప్యూర్గా వచ్చిద్ది. ఇంకా దాంట్లో అయితే నేను మరీ అంత చిక్కగా తాగలేం కదా, తాగొచ్చో లేదో కూడా తెలీదు. నేనైతే అందులో నీళ్లు కలిపాను. మళ్ళీ నీళ్ళు కలిపేసి ఇంకా నేను మా అబ్బాయి మా అత్తయ్య అయితే తాగామండి. అంత చిక్కగా ఉంటే తాగలేము కాబట్టి అని నీళ్లు కలిపాను. మా ఆయన అయితే ప్యూర్గానే తాగేస్తారు, అంటే ఉత్తి అలా జ్యూసే, ఇంకా క్యారెట్ది ప్యూర్గా బీట్రూట్ అయినా అలా తాగుతారు. మేమైతే ఇంకా ఇలా నీళ్ళు కలుపుకొని తాగుతున్నాము. బాగుందంట మా అబ్బాయికి జ్యూస్ అయితే. చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటేనండి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేది. ఫస్ట్లో తాగేవాళ్ళు కాదు. ఇంకా దాని తర్వాత దాని గురించి తాగితే మీరు మంచిగా వైట్ అవుతారు బాగుంటారు అని చెప్తుంటే ఇంకా తాగటానికి ఇష్టంగా తాగుతారు మా పిల్లలు. ఇంకా నేను అత్తయ్య కూడా తాగేసామండి. ఇంకా ఈ కాయలు అంతే ఉంటున్నాయి, వాళ్ళు ఒలుచుకొని తినరు పెట్టరు. ఇంకా కోసిస్తే ఇలాగా విత్తనాలు అయితే తీసి కట్ చేసి ఇస్తే ఇంకా అరుస్తే తింటాడు, అది కూడా, లేదంటే తినడు. ఇంకా ఇది ఒకటి చూస్తూ ఉంటాడు. ఇంక ఇదైతే వంట చేయాలండి. పొద్దున కూర అయితే కొంచెమే ఉంది, ఒక్కళ్ళకి సరిపోద్ది, సరిపోదు కదా అనేసి ఇంకా పచ్చడి ఉంది, తాలింపు వేసింది. ఉత్తి పచ్చడితో తినలేము కదా, ఏదో ఒకటి కూర చేద్దామని అన్నట్టుగా కోడిగుడ్డు టమాటా అయితే చేస్తున్నానండి. ఫస్టే బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా ఆ బియ్యంలోంచి నీళ్ళు అయితే తీసేసుకున్నానండి. తీసి మళ్ళీ పట్టి అన్నం అయితే పెట్టేసా పొయ్యి మీద. ఆ నీళ్ళతో మేము ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇంకా ఇక్కడైతే కూర అయితే తాలింపు పెట్టేశానండి. నూనె వేసుకొని దాంట్లో పసుపు వేసి ఒక ఉల్లిపాయ అయితే వేసాను. ఒక నిమిషం వేగినాక టమాటాలు వేసేసుకున్నాను. దాంతోపాటు సాల్ట్ కూడా, ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి, గుజ్జుగా అయింది కదా కూర, అందుకోసం ఇంకా కలిపేసుకొని మూతేసాను ఒక 2-3 నిమిషాల పాటు. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను కదా, దాంతో అయితే నేను ఫేస్ వాష్ లాగా ఇలా కడిగేసుకుంటున్నాను. ఫేస్ చాలా బాగుండిద్ది, మంచి గ్లో ఉండిద్ది. మనం రోజుకి 2 సార్లు ఇలా అన్నం వండుకుంటాం కాబట్టి ఇంకా కడిగి నానబెట్టిన నీళ్ళు తీసుకుంటే బాగుండిద్ది. ఇక్కడ మా అబ్బాయి ఏమో నవ్వుతున్నాడు, నేను కనపడుతున్నానా లేదంటే కనపడుతున్నావమ్మా అంటున్నాడు, చేతులు ఆడుతూ ఉంటాడండి. ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు మా అబ్బాయి. ఇంకా ఉన్న చాటు ఉండకుండా వీళ్ళిద్దరు కూడా వాడుకుంటా టీవీ కాడ అలా చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే కూర అయితే మగ్గిందండి. ఇంకా దాంట్లో టేస్ట్కి సరిపోయేంత కారం వేసేసుకొని ఇంకా కలిపేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని ఇంకా కొంచెం కొత్తిమీర అది వేసుకోవాలి. అది వరకు టమాటాల కూర చాలా బాగుండేదండి. ఇప్పుడు టమాటాల కూర తినాలన్నా కూడా తినాలనిపిట్లా, తీయగా ఉంటుంది టమాటాలు. మనం చిన్నప్పుడైతే పుల్లగా ఉండేవి, బాగుండేది. టమాటాల కూర కోడిగుడ్డు కూర తినాలంటే ఇంకా తినాలనిపించేది. ఇప్పుడు ఏం బాగోట్లేదు. ఇంకా నేను అలా కూర చేస్తూనే ఉన్నాను. ఇక్కడ మా అబ్బాయి ఏమో మిషన్ కుట్టే కత్తెర ఉండిద్ది కదండి, ఇంకా ఆ కత్తెర అక్కడ ఉంటే ఇంకా వాళ్ళ నాన్న అక్కడ రోజు క్లీన్ చేసుకోవచ్చు కదా అని అంటున్నారనేసి క్లీన్ చేద్దామనేసి వెళ్ళాడు. అక్కడ ఉన్న అన్నీ తీయకుండానే క్లీన్ చేద్దామని వెళ్ళాడు. వెళ్ళి ఆ కత్తెర అయితే కాలు మీద వేసుకున్నాడండి. చాలా బ్లడ్ అయితే పోయింది. ఇంకా నాకు కూడా భయం వేసింది, కానీ ఇంకా చాలా బ్లడ్ అయితే పోయింది. తగిలింది చిన్న దెబ్బే, అసలు కనపడని కూడా కనపడట్లేదు. ఇంకా ఇలా హాస్పిటల్ కాడికి వెళ్ళి ఇది సెప్టిక్ ఇండిషన్ ఒకటి చేపించి టాబ్లెట్లు తీసుకొని వచ్చామండి. ఇంకా ఇండిషన్ వచ్చేసి టాబ్లెట్ అయితే ఇచ్చారు. ఇప్పటికి రేపొద్దునకి జ్వరం కూడా రాకుండా ఉండటానికి. చాలా బ్లడ్ అయితే పోయిందండి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో కొంతమందికి తెలియద్దండి.